అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ని. ఈ నడుమనే వాస్తు సామ్రాట్ బిరుదుతో పాటు నంది అవార్డు పొందినటువంటి వ్యక్తిని. నేను వచ్చేసి ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం శ్రీశైలం హైవే ఉన్నటువంటి మునండూరు గ్రామంలో ఒక ఇల్లు చూడడానికి రావడం జరిగింది. ఇది నార్త్ ఫేస్. ఇది వచ్చేసి ఈ ఇంటి నా వెస్ట్కి సంబంధించినటువంటి మనం వీడియో తీస్తున్నాం. ఈ వెస్ట్లో ఇక్కడ ఇంకుడు గుంత కోసమని తీసిన కొన్ని నెలలకే ఈ ఇంటి యజమాని మృతి చెందడం జరిగింది. అదేవిధంగా ఈ బట్టల కింద ఇది వాటర్ సంపు. ఈ రెండు కూడా పశ్చిమ నైరుతిలో ఉంటే ఆ ఇంట్లో అనారోగ్యాలు, దీనికితో పాటు ఈ ఇంట్లో మొగ సంతతి లేదు. ఇది చాలా డేంజర్. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఇలాంటిది ఎవరు కూడా చేయకూడదండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయగలరు.